ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ఏప్రిల్ మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో కానీ, ఖర్చులో కానీ, రాజపూజిత కానీ, అవమానాలు కానీ, అదృష్టయోగం, జీవితము, స్థానబలం. విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు నాలుగు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో అదృష్టము, జీవితము, ధనప్రాప్తి యోగము, విద్యాయోగము, ధనప్రాప్తి యోగము కళ. కాబట్టి వీళ్ళకి ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు. అంటే ఎంత సంపాదించినా కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది, డబ్బు నిలబడదు, చేతికాడికి వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. నమ్మిన వాళ్ళు, సాకారం చేస్తానన్న వాళ్ళు వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటారు. మరి ఇలా మైండ్లో చాలా పెద్ద పెద్ద ఐడియాలు ఉంటాయి. ఎందుకంటే ఒక కొండను కొట్టాలని ఇలా ఐడియా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మధ్యలో కొన్ని గ్రహాల వల్ల పడిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి ఎంత కార్యక్రమం చేసినా కూడా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, విద్యలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త కొత్త మార్పులు. మరి విదేశాలలో కొంత అనుకూలమైన విద్య, అనుకూలమైన ఉద్యోగము, అక్కడ సెటిల్మెంట్ కావాల్సిన యోగం కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు వీళ్ళకి ఆర్థిక ఇబ్బందుల వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, ఇలాంటి కొన్ని సంఘటనలు ఇలా జాతక యోగంలో కలుస్తున్నాయి. మరి ఈ ఏప్రిల్ మాసం పెళ్ళిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ ఇలా జాతకంలో మంచి మంచి యోగం అనేది కనబడుతుంది. మరి వీళ్ళకి అన్నిటికన్నా ముఖ్యంగా ఒక పురుషుడి నుంచి కానీ ఒక స్త్రీ నుంచి కానీ మంచి రాజయోగం పట్టబోతుంది. మరి జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే వీళ్ళకి కొన్ని అవకాశాలు దగ్గరికి రావటం, అవి మిస్ కావటం, సాయం చేస్తానన్న వాళ్ళు మనకు సాయం చేయకోకుండా ఉండటం, మనం అనుకున్నది సాధించే లోపు కల్లా మన ఇంట్లో ఏదో నష్టాలు జరగటం, దానివల్ల మనం దాన్ని పోస్ట్ పెయిడ్ చేసుకోవటం, దాన్ని ఆగిపోవటం, మళ్ళీ ఏరేదో మన కుటుంబాన్ని గురించి మనం కష్టపడితే చాలు, ఇక ఇక దేశం ప్రపంచాన్ని గురించి మనం పోరాడాల్సిన పని లేదు అన్నట్టుగా ఒక ఆలోచనలోకి పోయి ఇంకో ఆలోచనలోకి రావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని రాబోతున్నాయి, కొన్ని జరగబోతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే మంచి అద్భుతమైన విజయాలను పొందబోతున్నారు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తల్లో మధ్యలో ఉండాల్సిన సికాకులు, గొడవలు అవి మీకు ఇప్పుడు దగ్గరికి రాబోతున్నాయి, సమస్యలు తీరబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తలు గొడవలు అయిపోయి కోర్టు చుట్టూ తిరిగి ఇప్పుడు దాకా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉంటూ వాళ్ళ వల్ల ఏది మనశ్శాంతి లేకోకుండా బాధపడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఉంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతానం వాళ్ళకి ప్రాప్తి కలిగే యోగం కూడా కనబడుతుంది. మరి కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, మరి కొత్త కొత్త పెట్టుబడులు పెట్టుబడులు అంటే కొన్ని షేర్ మార్కెట్లో ఈ నెల ఫిబ్రవరి మాసము అంబవారు నెల నుంచి యోగ నెల, యోగ నెల అనగా అది పౌర్ణమి, పౌర్ణమి టైము నుంచి మీకు పెట్టుబడులు షేర్ మార్కెట్లు కానీ ఏదైనా కానీ దాంట్లో మీరు చేరిన దానివల్ల ఆ రోజు నుంచి మీకు మంచి అద్భుతమైన విజయాలను మీరు పొందుతారు. మీరు అనుకున్నది హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా జయప్రదంగా అవుతుంది. మరి మీరు ఏ రోజు అనుకుంటున్నారో అది మీకు ఆ రోజు మీకు తప్పకుండా మంచి రోజులు ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ప్రేమ వివాహాలు అంటే ప్రేమ కళ్యాణము అవి మీకు ఖచ్చితంగా మీరు ప్రేమించిన స్త్రీలను కానీ మీరు ప్రేమించిన పురుషులను కానీ తప్పకుండా మీరు ప్రేమించిన ప్రేమ మీకు దక్కుతుంది. అది మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీకు విజయవంతం అవుతుంది. మీ మంచితనము, మీ ఆలోచన, మీ విందు వినోదాలు కాబట్టి ఆ విందు వినోదాలు మీకు రావాల్సిన టయాలు కూడా అతి దగ్గరలోనే మీకు కనబడుతున్నాయి. కాబట్టి రైతులకి మంచి పంట, రైతులకి మంచి వ్యవసాయంలో కూడా మంచి అభివృద్ధి, మంచి మంచి కార్యక్రమాలు విజయవంతంగా కావాల్సినవి కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా మనకి దే ముఖ్యంగా దైవ బలం అనేది చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. కాబట్టి యత్నము పవిత్రమురా అన్నాడు. తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి మీ జాతక యోగము నక్షత్రంలో చూసుకుంటే ఆ ఈశ్వరుడు వలన మీకు లక్ష్మీ కటాక్షము, మీలో ఉండాల్సిన దరిద్ర దోషాలు, మీ మీద ఉండాల్సిన శని దోషాలు పటాపంచలయ్యపోయే రోజులు దగ్గరకు వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి కొన్ని కార్యక్రమాలు మీరు అనుకుంటుంటారు. మరి ఆ కార్యక్రమాలు దగ్గరికి రావటం, మళ్ళీ దూరం కావటం, ఇస్తానన్న వాళ్ళు మా టయానికి ఇవ్వకోకుండా డబ్బు సమస్యలో మోసాలు పోవటం, మీ చేతుకుంటా అప్పు ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ అవి తిరిగి రాకోకుండా ఉండటం, మరి మీ చేతుకుంటా ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇస్తుంటారు, మళ్ళీ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏదో ఒక విధంగా మీకు లేనిపోయిన చికాకులు కొన్ని పెడుతుంటారు, పోలీస్ స్టేషన్ దాకా పోతుంటారు. మరి మీ చేతుకుంటా ప్రేమతో ఇచ్చిన డబ్బు కూడా ఆ డబ్బును కూడా మీకు మీరిచ్చిందే మీకు ఇవ్వకుండా మిమ్మల్ని అధోగతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ధనప్రాప్తి యోగం తగ్గింది కాబట్టి మీకు లక్ష్మీ యోగము, ఆ లక్ష్మీ యోగం మీకు ముందు రావాలంటే శ్రీ లక్ష్మీ పూజా బలం అనేది చేయాలి. శ్రీ అమ్మవారు వైష్ణవీదేవి, శ్రీ వైష్ణవీదేవిని మీరు పూజించినట్టుగైతే, ఆ అమ్మవారు వజ్ర వైష్ణవీదేవిని మీరు పూజిస్తే తప్పకుండా అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగి ఆర్య ఆరోగ్యాలు, మనశ్శాంతి ఉండి మీకు మీరు అనుకున్నది కరెక్ట్గా విజయవంతమై, మీరు పట్టుకుందల్లా బంగారమై, మీరు ఏ కార్యక్రమాన్ని అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో విజయవంతం అయిపోయి, కాబట్టి మీకు ఈ నెలలో ఈ సంవత్సరంలో మీకు అనుకోకుండా ఒక ధనప్రాప్తి యోగం అనేది కూడా ఒకటి రాబోతుంది. అది భూమిలో బంగారం దొరకటము కానీ, లేదా మన స్నేహితుడు కానీ స్నేహితురాల నుంచి కానీ మనకి కొంచెం లక్ష్మీ కటాక్షం అనేది కొంచెం రావటం కానీ, ఇలాంటిది అనుకోకుండా ధనప్రాప్తి యోగం అనేది వీళ్ళకి కలిసి వచ్చే యోగం అనేది అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలన్నీ దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి, సాకారం వస్తుంది, మళ్ళా పోతుంది. మరి మీరు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుకుంటూ ఒక రూపాయి ఒక రూపాయి ముడి వేసుకున్న డబ్బులు కూడా మీకు దక్కకోకుండా పోతున్నాయి.
అది ఎందువల్ల అంటే ఆదాయంలో మీకు చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు ఎంతలా పని చేసినా కూడా దాంట్లో నష్ట ప్రభావమే జరుగుతుంటుంది. కాబట్టి మీ ఇంటి మీద మీ మీద కొంచెం నరదృష్టి ప్రాబ్లము, మధ్యలో చేసిన జనాల ప్రయోగము, వాళ్ళ మీ మీద ఉన్న కన్ను దిష్టి, ఇలాంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నదాని వలన మీరు దేన్ని అభివృద్ధిగా పొందకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం, ఇలాంటివి మీ పేరు బలంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీకు అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.